43 లక్షలకే 100 గజాల ఇల్లు తీసుకొచ్చానండి. అండ్ ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అంతేకాకుండా డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసిన వాళ్ళు ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇంటి విషయాల్లోకి వచ్చేస్తే 18x50 డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో కట్టడం జరిగింది. 100 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. 2 BHK house ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 43 lakhs builder quote చేయడం జరిగింది. స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. డైరెక్ట్గా మీరు బిల్డర్ని కాంటాక్ట్ అవ్వండి. నెగోషియేషన్ ప్రతి ఒక్కటైతే ఉందండి. ఇక ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉందండి. ఈ ఎన్ఎఫ్సి నగర్ వచ్చేసి మనకి గట్కేసరికి దగ్గరలో ఉంటుంది. ఈ ఘట్కేసర్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ నుండి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంతేకాకుండా ఓఆర్ఆర్ కూడా మనకి 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి. మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మేము ఆ ఏరియాలో తీసుకురావడానికి అయితే ట్రై చేస్తామన్నమాట. సో ఇట్లాంటి డైరెక్ట్ ఓనర్ హౌసెస్ కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఫాలో చేయండి. ఫాలో చేస్తేనే నెక్స్ట్ మా వీడియో మీకు వస్తుంది. ఇట్లాంటి తక్కువ బడ్జెట్ హౌసెస్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటారండి. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చారు. ఓనర్కి కాంటాక్ట్ అవ్వండి అన్ని డీటెయిల్స్ కోసం. Thank you for watching this video. Jai Hind. Bye bye.